హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను ఈరోజు మటన్ పచ్చడి అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. రెండు మూడు సార్లు అయితే నీట్గా రెడీ చేసుకున్నాను.
భవిష్యత్తులో రాకుండా నివారించడానికి ట్రై చేయండి కొత్త లైఫ్. ఇప్పుడు నీమ్ మరియు ఆలో యొక్క సుగుణాలతో ఇది ఇస్తుంది స్కిన్ ఇన్ఫెక్షన్ నుండి హండ్రెడ్ పర్సెంట్ మెరుగైన సురక్ష.
గట్టిగా వేడి చేసిన ఫ్రెండ్స్. హాఫ్ కేజీ మటన్ అయితే ఒక స్పూన్ అల్లం అయితే వేసుకుంటాను దీంట్లో.
చెప్పావు కదా.
ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్.
తగ్గుతుంది. ప్రేమని
చక్కగా కలుపుకొని కుక్కర్లో అయితే వేస్తున్నాండి.
అదే ఒకప్పుడు ఆహారంలో ఫైబర్ తక్కువగా ఉంటే Aashirvaad atta with multigrains full of fibre. ఇది పిల్లలకు జీర్ణశక్తికి సహాయపడుతుంది. Multigrains, happy tummy for a happy
కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటాను. ఒక మూడు విజిల్లు వచ్చిన దానికైతే పెడతా ఫ్రెండ్స్, ఓకేనండి. తర్వాత మనకు మటన్ ఉడికిన తర్వాత పచ్చడి చేసే విధానం అయితే చూపిస్తానండి ఫ్రెండ్స్. మటన్ అయితే ఒక కప్ ఆయిల్ పోసుకొని ఉడకబెట్టిన మటన్ని ఇలా నేను ఫ్రై చేస్తున్నాండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మనకైతే ముక్కలు మంచిగా గోల్డ్ కలర్కి అయితే వచ్చేసినాయండి. ఓకేనండి. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం, రెండు బిర్యానీ ఆకులు అయితే తీసుకున్నానండి.
ఓకేనండి, ముక్కలు అయితే దీంట్లో వేస్తున్నా. ఫ్రెండ్స్, ఒక చేతితో ఇబ్బంది అయిపోతుందండి. నేను ఇందులో మళ్ళీ ముక్కలు అయితే వేసినండి, మటన్ ముక్కలు. ఇప్పుడు దీంట్లోకి అయితే కారం అయితే వేద్దామండి.
గేమ్ అబ్బాయిలది అమ్మాయిలది కాదు, స్టామినా.
నేనైతే రెండు స్పూన్లు అయితే వేసుకున్నాండి. ఉప్పు తగినంత వేసుకున్నాం.
లేదు. అది అడగాలి ఒకవేళ ఆహారంలో ఫైబర్ తక్కువగా ఉంటే. Aashirvaad Atta with multigrains full of fibre. ఇది కుటుంబపు జీర్ణశక్తికి సహకరిస్తుంది. Aashirvaad Atta with multigrains, happy tummy for happy you.
ఇప్పుడు బిర్యానీ ఆకు వేసేద్దామండి.
మరియు దాగి ఉన్న మరకలు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వట్లేదా? ఇది సమర్పిస్తుంది కొత్త దీనిలో చింతపండు యొక్క శక్తి, చల్లని సువాసన ఉన్నాయి.
ఇప్పటిదాకా మనం
ఇది సులభంగా చేరుకోలేని మూలల్లో ఉన్న మరకలను కూడా శుభ్రం చేసి కొత్త జెల్.
ధనియాలు, ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర,
లిక్విడ్ బట్టలు కొత్తగా కనిపించే మెరుగును అలాగే ఉంచుతుంది వంద వాష్ల వరకు.
రెండు ఎర్రమిరపకాయలు ఫ్రెండ్స్.
వంద వాష్లు అయ్యాయి.
అప్పుడు వీడియో తీద్దామంటే అది తీసినా కానీ పోయింది ఫ్రెండ్స్ అదైతే.
ఇప్పుడు ఇది రిటర్న్ చేయాలి. వేరే కాసేపనా? అరే, మీరు కూడా వద్దామనుకున్నారా?
ఓకేనండి, కొద్దిగా గరం మసాలా కూడా వేసి ఇలా మిక్సీ పౌడర్ అయితే తీసుకున్నాను.
లిక్విడ్ బట్టలు కొత్తగా కనిపించే మెరుగును అలాగే ఉంచుతుంది వంద వాష్ల వరకు.
ఇది కూడా దీంట్లోనే వేసేద్దాం.
మీ చూపు మరో మొదటిసారిగా విటమిన్ సి మరియు విటమిన్ ఈతో అడ్వాన్స్ దుర్వారంలో మచ్చలను తగ్గించి మనకు సమానమైన మెరుగును ఇస్తుంది. ఏ హెయిర్ ఫాల్ షాంపూ ట్రై చేసినా హెయిర్ ఫాల్ తగ్గట్లేదు. హెయిర్ ఫాల్ కు మొత్తమైన ఆయుర్వేద ఉపాయాలు నాలుగు: భృంగ, ఆమ్ల, మోరింగా, షికాకాయ. ఇందులేఖ ఆయుర్వేదిక్ షాంపూలో ఈ నాలుగు మిశ్రమాలు ఉన్నాయి. అవి జుట్టుని స్ట్రాంగ్ చేసి హెయిర్ ఫాల్ తగ్గిస్తుంది. కేవలం నాలుగే వాష్లలో నాలుగు వాష్లలో కలుస్తుంది ఆయుర్వేదం యొక్క శక్తి.
అందరూ అంటారు నా స్కిన్ గ్లాస్ లా క్లియర్ గా ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, మనకు మటన్ పచ్చడి అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. మనకు చల్లారిన తర్వాత రెండు నిమ్మకాయలు అయితే పిండుదాం ఫ్రెండ్స్ దీంట్లోకి అయితే. ఓకేనండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ పేరు Mj _VLOGS అని. ఓకే అండి, ప్లీజ్ సపోర్ట్ చాలా అవసరం ఫ్రెండ్స్. ఓకేనండి.